మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్. నా నెంబరు 9295909819. ఇప్పుడు మనము చెప్పుకోబోయే విషయం ఏంటంటే, ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వ్యాపారాలు లేదా ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే, మనము విద్యాభ్యాసం పూర్తి చేసి సంపాదనకి ప్రారంభం జరిగిన నాడే ఒక నిర్ణయము తీసుకోవాలి. అది పెద్దలు మనకి అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు ఆ చిన్న వయసులో. ఇంట్లో పెద్దవాళ్ళు ఇవ్వాలి ఆ సలహా. ఒకవేళ ఇంటిలోని పెద్దవాళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ అయి ఏ వ్యవసాయమో చేస్తున్నటువంటి వాళ్ళు అయినట్టయితే వాళ్ళు సరి అయినటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏది జరుగుతోంది, దేనికి డిమాండ్ ఉంది అనే విషయాలు వాళ్ళకి పెద్దగా పరిజ్ఞానం లేకపోవచ్చు. అటువంటప్పుడు మీ గురువులను అడిగి తెలుసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. నిర్ణయం మాత్రం సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. ఏదో చేసేద్దాము అనుకుని చెప్పి మొదలుపెట్టి అందులో రాణింపు లేదని 40 సంవత్సరాలప్పుడు 45 సంవత్సరాలప్పుడు వ్యాపారం మారటం అనేది అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆనాటికి వివాహం అయిపోతుంది, పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఈ కుటుంబ భారం అంతా మళ్ళీ కొత్త వ్యాపారంలోకి వెళ్ళేటప్పటికి అక్కడ మనకి సున్నాతో ప్రారంభమవుతుంది. మళ్ళీ ఇన్ని ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి వృత్తి ఏదైతే ఉందో ఈ అనుభవం దానికి ఏమాత్రం పనిచేయదు. అటువంటప్పుడు మళ్ళీ జీరోతో సున్నాతో ప్రారంభమవుతుంది. అక్కి ఈ లోపల ఇంటి ఖర్చులు రోజు రోజు ఏ ఒక్కరోజు గడవదండి సంపాదన లేకపోతే. ఎందుకంటే భార్య, పిల్లలు, ఇంటి అద్దెలు, పెట్రోల్ ఇన్ని ఉన్నాయండి. ప్రతిదీ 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 ఖర్చే కదండి. అందుచేత వీటిని మనం మీట్ అవ్వడం అంటే వాటిని ఈ ఖర్చులను తట్టుకోవటం అంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది. అందుచేత డెఫినెట్గా సరి అయినటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. అంతేగాని ప్రారంభించి కొన్నాళ్ళు అది చేసి కొన్నాళ్ళు ఇచ్చేసి కొన్నాళ్ళు అది చేస్తూ ఉంటే ఎక్కడో అదృష్టం కలిసి వస్తే మంచిదే, వెరీ గుడ్, సంతోషం, శుభం. ఒకవేళ వ్యతిరేక ఫలితాలు వస్తే తట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఇంటితోటి మనతో పాటుగా మన కుటుంబ సభ్యులు, మీ మీద ఆధారపడినటువంటి భార్య, పిల్లలు, ఇంకా ఉన్నట్టయితే తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడవలసి వస్తుంది. అంచేత సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి. దానికోసమే ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలలో లాభాలు బాగా వస్తూ ఉండే అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం శాస్త్రం చెప్పిన విషయంగా మనం తెలుసు. మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్, 9295909819.
ఇప్పుడు మిథున రాశి వారు, ఈ మిథున రాశి వారు ఏ ఏ ఉద్యోగాలు చేస్తే రాణిస్తారు, అలాగే ఏ ఏ వ్యాపారాల్లో వాళ్ళకి రాణింపు కనబడుతుంది అంటే ఏదో చేసాం ఎందుకు చేస్తున్నాం అనేది అర్థం లేకుండా ఉండడం కాకుండా అందులో మనం ఏ పని చేసినా ఒక ఫ్లెక్సింగ్ అంటే ఒక రాణింపు ఉండాలి కదండి మరి. అందుచేత ఈ మిథున రాశి వారు ఏ పనులు చేస్తే వాళ్ళు లాభాలు ఎక్కువ పొందగలుగుతారు, వాటిలో వాళ్ళు రాణిస్తారు, ఆర్థికంగా నిలదొక్కుంటారు అనేటటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మిథున రాశి అనేటటువంటిది తెలివికి సంబంధించినటువంటి బుధుడు అధిపతి అవడం చేత తెలివికి సంబంధించినటువంటి వ్యాపారాల్లో అనేక రకాలు ఉన్నాయి కదండి. అవన్నీ తెలివితో చాలా తెలివి దాని తెలివి ముఖ్యమండి వ్యాపారం చేయడం అంటే ఆ విధంగా ఉంటుంది. జర్నలిజం తెలుసు కదండి. జర్నలిజం అంటే ఈ పేపర్లకి, టీవీలకి, వీటికి న్యూస్ చెప్పడం కావచ్చు, అంటే మ్యాటర్ రాసి పంపించడం కావచ్చు, అందులో ఒక టెక్నీషియన్గా కావచ్చు, ఏదైనా మొత్తం మీద ఆ జర్నలిజానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో రాణిస్తారు. అలాగే లెక్చరర్స్ అంటే ఒక విషయాన్ని స్పష్టంగా ఎదుటివాడికి అర్థమయ్యేటట్టుగా చెప్పగలుగుతారు. అలాగే సేల్స్మెన్ అనేవాడు కూడా అక్కడ ప్రోడక్ట్లో అంత గొప్పదనం ఉండకపోవచ్చు. సేల్స్మెన్ అంటే అమ్మేటటువంటి పనివాడు. అక్కడ షాప్ ఎవరో ఉంటాడు ఓనరు, వాడి మొహం చూసుకుంటారండి. అక్కడ సరుకులో కూడా కొంతవరకు ఉంటుంది, కానీ ఈ సేల్స్మెన్ చెప్పేదాన్ని బట్టి వీడు బురుడే కొట్టించి చక్కగా ఇది ఇలా అంటుంటే అందంగా ఉంటుంది, ఇది ఇలా ఉంటే అందంగా ఉంటుంది అని చెప్పేసి చక్కగా ఆ బంగారం వస్తువు కావచ్చు, బట్టలు కావచ్చు, ఒకటి ఏదైనా కావచ్చు, ఇది నెంబర్ 1 అండి అంటాడు. అది నెంబర్ 1 కాదు అది, కానీ వాడికి తెలుసు ఆ విషయం. కానీ మనని వ్యాపారం అంటే అదే కదండి మరి. ఆ విధంగా మనకి ఆ ముచ్చట్లు చెప్పి, ఆ మాటలు చెప్పి, ఆ విధంగా మన చేత కొనిపించేటట్టు వాడికి సగం కొందామా వద్దా అనే ఆలోచనలో ఉంటే కూడా వాడి చేత తప్పకుండా కొనిపించేటటువంటి మాటలు చెప్పేసి కొనిపిస్తాడండి. ఆ టాలెంట్ ఉండాలి సేల్స్మెన్. ఆ సేల్స్ ఇవి ఎవరికి ఉంటాయండి? మిథున రాశి వారికి ఉంటాయి ఈ విధంగా సేల్స్మెన్స్. అలాగే టీచర్స్ చూడండి, లెక్చరర్స్ చూడండి, వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళు చెప్పేటటువంటి విషయం మనకి పూర్తిగా అవగాహన ఉంటుంది. అది 10 సంవత్సరాలైనా సరే మనకి ఆ సబ్జెక్టు మీద వాళ్ళు చెప్పబట్టి, మనం పుస్తకం చదువుకుంటూ పోతే తెలుస్తుంది కానీ అప్పుడే వదిలిపోతుంది. కానీ వాళ్ళు మనకు హృదయానికి హత్తుకునేటట్టు చెప్పగలుగుతారు కాబట్టి మీకు 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా కూడా ఆ సబ్జెక్టు అలాగే ఉంటుంది. ఆ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఎయిర్ ట్రావెల్స్ అంటే విమానాల్లో ప్రయాణం చేయటము, ఎయిర్ ఫోర్స్, అంటే ఎయిర్ ఫోర్స్ అంటే వైమానిక దళం, అందులో ఉద్యోగం కావచ్చు, ఆఫీసర్ కావచ్చు, పైలట్ కావచ్చు, ఆఫీసులో పని కావచ్చు, మొత్తం మీద అదొక డిపార్ట్మెంట్ అంటూ ఉంటుంది. అందులో చిన్న పోస్ట్ దగ్గర నుంచి పెద్ద పోస్ట్ దాకా ఉంటుంది. వీరి వీరి యొక్క విద్యాభ్యాసాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి టెక్నికల్ తెలివిని బట్టి వాళ్ళు ఉద్యోగం తీసుకోవడం జరుగుతుంది. వాటిలో కూడా వీళ్ళు రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అంతరిక్ష పరిశోధన, ఇప్పుడు మనకి శ్రీహరికోటలో, మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అలాగా అంతరిక్ష పరిశోధన కేంద్రాల్లోనూ, అలాగే ప్రెస్ పబ్లికేషన్స్, పేపర్లు, వార్తాపత్రికలు, పబ్లిషర్స్ అంటే బుక్స్ ప్రింట్ చేయడం, ఇట్లాంటి వ్యాపారాల్లో వాళ్ళు చాలా ఈ మిథున రాశి వారు చాలా చక్కగా రాణించేటువంటి అవకాశం ఉన్నదండి. అందుచేత ఈ విధమైనటువంటి వ్యాపారాలు వృత్తించుకున్నట్టయితే మీరు తప్పకుండా ఈ రంగాల్లో, ఇప్పుడు మనం ఏమైతే రంగాలు చెప్పుకున్నామో ఆ రంగాల్లో కనుక మీరు ప్రవేశించినట్టయితే చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు మిథున రాశి వారు. శుభం భూయాత్. మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా నెంబరు 9295909819. ఇప్పుడు మనము మకర రాశి వారికి ఏ ఏ ఉద్యోగాలైతే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి, లేదు ఏ ఏ వ్యాపారాలు అయితే అనుకూలమైన పరిస్థితులు వస్తాయి, వారు ఎందులో రాణిస్తారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తద్వారా మనము సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటే, అంటే సంపాదన ప్రారంభం చేయాలి అనుకునేటటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకుని అందులో ప్రవేశించినట్టయితే, అన్నీ మనకు తెలియాలని లేదు, వారి కోసమే ఇప్పుడు తెలియనటువంటి వారి కోసమే మనం తెలియజేస్తున్నాం. మనకి వెనకాల మంచి గైడెన్స్ ఇచ్చేటటువంటి వారు కూడా ఉండాలి. కాకపోతే మన తల్లిదండ్రులు ఏ వ్యవసాయదారులు అనుకోండి, ఈ విషయాల్లో వారికి పరిచయం ఉండకపోవచ్చు. అటువంటప్పుడు మీ గురువుల ద్వారాను మీ మిత్రుల ద్వారాను విషయం తెలుసుకోండి. తెలుసుకుని ఆయా రంగాల్లో మీ యొక్క ఆసక్తిని బట్టి, మీకున్నటువంటి అర్హతలను బట్టి మీరు ఆయా వృత్తుల్లో కనుక దూరినట్టయితే, చేరినట్లయితే మీకు ఉద్యోగంలో మంచి రాణింపు వస్తుంది. తద్వారా జీవితంలో కూడా మంచి రాణింపు వస్తుందండి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు మకర రాశి వారి గురించి మనం తెలియజేసుకుందాం. ఈ మకర రాశి అనేటటువంటి ఈ రాశి చాలా పవర్ఫుల్ అండి. ఈ రాశి వారు అందరూ కూడా చాలా పవర్ఫుల్. అంటే కొన్ని మరి ఋషీశ్వరులు మునీశ్వరులు అందరూ ఎందుకు పెట్టారో తెలియదు, కానీ ఆ రాశుల వారికి చాలా వరకు ఆ లక్షణాలు కూడా కనబడుతూ ఉంటాయి మనకి.
ఈ మకరం వాళ్ళకి కొంచెము ఒక పిసరం లేజినెస్ ఉంటుందండి, కొంచెం బద్ధకం ఉంటుంది. కానీ లేచాడో పట్టుకున్నారో వదలరండి వాళ్ళు. మనకి మకరం గురించి గజేంద్ర మోక్షం తెలుసు కదండి మీకు, అది వినే ఉంటారుగా మీరందరూ. ఏనుగును పట్టుకుంటాడు, ఏనుగు కూడా దానివల్ల కాదు ఇంకా పట్టుకుంటే దాని నుంచి విడిపించుకోవటం. ఆ విధంగా మీరు కొంచెం టైం తీసుకున్నప్పటికీ మంచి గట్టి పట్టు పట్టేస్తారు. పట్టుకుంటే వదలడం అనేది చాలా రేర్. ఆ విధంగా వీరి యొక్క మనస్తత్వం మకరం అనేటటువంటి ఒక లక్షణం ఆ విధంగా ఉంటుంది. వీరు చాలా పవర్ఫుల్ మనుషులండి వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా సముద్రపు ఉత్పత్తులు అంటే చేపలు, రొయ్యలు, పీతలు ఇట్లాంటివి ఏవేవో ఉంటాయండి. ఇంకా మరి నాకంత పూర్తిగా తెలియదు. అటువంటి వ్యాపారం అంటే చెరువులు పెంచడం కావచ్చు, లేదా వారి దగ్గర కొన్ని వీళ్ళకి అమ్మడం కావచ్చు, పబ్లిక్కి అమ్మడం కావచ్చు, హోల్సేల్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ విషయాల్లో కానీ, అలాగే వాటర్ అంటే నీటికి సంబంధించినటువంటి వ్యాపారం, నీరుకి సంబంధించి అంటే బోర్వెల్ దింపడం కావచ్చు, లేదా నూతులు తవ్వడం కావచ్చు, లేదా మినరల్ వాటర్ ఫ్యాక్టరీ పెట్టుకునే కావచ్చు, లేదా మినరల్ వాటర్ ఎవరో తయారు చేస్తే దాన్ని తీసుకెళ్ళి షాపులు వేసి వీనేమో హోల్సేల్గా కొనుక్కొని రిటైల్గా అమ్ముకోవడం కావచ్చు. మొత్తం మీద లేదా పొలాలకి సమ్మర్లో వచ్చింది మొక్కలు చచ్చిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని, మనకి వాటరు కొన్ని ట్రాక్టర్స్లో తీసుకొచ్చి వాటికి పోస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా కావచ్చు. ఏదైనా మొత్తం మీద వీరు నీటికి సంబంధించినటువంటి వ్యాపారంలో మంచిగా రాణిస్తూ ఉంటారు. అలాగే హార్బర్స్ అంటే మనకి తెలుసు కదండి, పడవలో షిప్లు అన్నీ ఆగుతూ ఉంటాయి కదా, వాటిని హార్బర్ అంటూ ఉంటారు. ఓడరేవు అంటాం హార్బర్. అందులో ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగం, రకరకాల ఉద్యోగాలు అక్కడ కూడా ఉంటాయి. చిన్న పెద్ద అనేటటువంటి ఈ హార్బర్స్లో అక్కడ ఉండొచ్చు, అక్కడ కాంట్రాక్టులు చేయవచ్చు. ఇవన్నీ కూడా హార్బర్కి సంబంధించినటువంటి వ్యవహారాలు. ఈ వీటిల్లో కూడా వాళ్ళు మంచి రాణించే అవకాశం ఉంది. అలాగే ఈ మొసలు అనేటువంటిది కూడా చెప్పుకుంటున్నాం కదా, మొసలు అనేది బయట కుక్క చేత భంగపడును, అంచేత దానికి నీటిలోనే బలం కాబట్టి వీరు నీటికి సంబంధించినటువంటివి ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటివి. అలాగే సైంటిస్టులు కావచ్చు, అలాగే కాటేజీలు, కాటేజ్ ఇండస్ట్రీస్ అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్, అంటే పెద్ద పెద్దవి కాకుండా ఇళ్లల్లోనే, అంటే కాటేజ్ ఇండస్ట్రీస్ అంటారు, కొంచెం తక్కువ పెట్టుబడితో చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడతారు, కానీ లాభాలు మస్తుగానే ఉంటాయి, అందులో చాలా ఎక్కువగానే ఉంటాయి. ఆ విధమైనటువంటి కావచ్చు. ఈ వ్యాపారాలలో ఈ మకర రాశి వారు చాలా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉన్నది. తద్వారా అందులో బాగా రాణిస్తారు, తద్వారా ఆదాయంలో రాణిస్తారు, తద్వారా జీవితం అంతా కూడా సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి, ఎప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఒక సంపాదనకి ప్రారంభించే ముందే తగిన నిర్ణయం తీసుకోవాలి. తనకి అన్నీ తెలియాలని లేదు, తెలుసున్న వారి దగ్గర సలహా తీసుకుని దానిలో ప్రవేశించినట్టయితే చక్కగా జీవితంలో పైకి వస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. మనకి ఈ చెప్పినటువంటి ఈ ఋషీశ్వరులు ఎవరు కూడా ప్రతి వారు ఒక సైంటిస్టు, వారు చక్కటి విషయాలు మనకు తెలియజేశారు. ఆ విధంగా ఫాలో అయితే చాలా మంచిది. ఏవో కొత్త కొత్తవి ఆనాడు చెప్పనటువంటివి ఈనాడు కొత్త కొత్త వచ్చాయి. వాటి గురించి అయితే ఇందులో మనకు ప్రస్తావన లేదు. కానీ మునీశ్వరులు చెప్పినటువంటి వాటిల్లో తక్కువ అని చెప్పలేము, ఆనాటికి లేనటువంటివి ఈనాడు కొత్తగా వచ్చినటువంటివి. దాని చేత మునీశ్వరులు చెప్పినటువంటివి కూడా చాలా ఏ ఒక్కటి కూడా తీసేదగ్గవు కాదు. వాటిని మనం ఫాలో అవడం ద్వారా జీవితంలో చాలా ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.